Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో గుమ్మడికాయ ముక్కలతో స్వీట్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ స్వీట్. మనం సంక్రాంతి పండగ రోజున ఈ విధంగా మనం స్వీట్ చేసుకుంటాము, చాలా బాగుంటుంది. మేమైతే పండగ రోజున ఈ స్వీట్ చేసుకుంటాము, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీడియం సైజు గుమ్మడికాయని తీసుకున్నానండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను కదా. ఈ మీడియం సైజు గుమ్మడికాయని తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. లోపల సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పైన తొక్కు ఉంటుంది కదా, ఆ పైన తొక్కు కూడా శుభ్రంగా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్న పీసులు కాకుండా మరీ పెద్ద పీసులు కాకుండా మీడియం సైజుగా ఈ విధంగా వీడియోలో చూపించాం కదా, ఈ విధంగా పీసులుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం తక్కువైనా పర్వాలేదండి, ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదా, గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ముక్కలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా మనం ఇలా కదుపుకోవాలి. ఇలాగైనా మనం చేయొచ్చు, లేకపోతే మనం ఇలా ఒక స్పూన్తో ఈ విధంగా అయినా కానీ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. చూసారా, ఉప్పు కారం బాగా ముక్కలకు బాగా పట్టింది. ఈ విధంగా ఒక మనం 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 300 గ్రాముల దాకా బెల్లం తీసుకోవాలి. నేను తీసుకున్న గుమ్మడికాయకి 300 గ్రాముల దాకా బెల్లం సరిపోతుందండి. ఈ విధంగా మనం బెల్లాన్ని తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ తరిగిన బెల్లాన్ని మొత్తాన్ని ఈ గుమ్మడికాయ ముక్కల్లో, ఉడుకుతున్న గుమ్మడికాయ ముక్కల్లో వేసుకోవాలి. వేసుకొని మనం కదపాల్సిన పని లేదండి, మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కదిపితే ముక్కలు చిదురవుద్ది. మూత పెట్టుకొని మనం ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, బెల్లం బాగా కరిగిపోతుంది. ఇంకా కొంచెం బెల్లం ఉంది, ఇంకా కరగాలి. చూడండి మనకి పాకం ఎలా వచ్చిందో. మనం అసలుకి చుక్క వాటర్ కూడా వేయలేదు. ఇదంతా మనం బెల్లం పాకమేనండి. చూడండి, బెల్లం బాగా కరుగుతుంది. మూత పెట్టుకొని మరలా ఉడికించుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. చూడండి, పూర్తిగా బెల్లం అనేది కరిగిపోయింది. పాకం కూడా వచ్చింది. చూడండి, ఈ పాకం మొత్తం బాగా గుమ్మడికాయ ముక్కలకి బాగా పీల్చాలండి. కాబట్టి మనం ఇంకొక 2 నిమిషాల పాటు మళ్ళీ బాయిల్ చేసుకుందాం మూత పెట్టుకొని.
ఇప్పుడు చూద్దాం మరలా ఒకసారి. చూడండి, ఈ పాకం కూడా బాగా మనకి ముక్కకి బాగా పట్టింది. చూడండి, ఈ బెల్లం పాకం అనేది ప్రతి ముక్కకి బాగా పట్టాలండి. అప్పుడు దాకా మనం ఉడికించుకోవాలి. ముక్క అనేది చెదరకూడదు. మన గుమ్మడికాయ ముక్కల స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుమ్మడికాయ ముక్కలతో చేసిన స్వీట్ని ఈజీగా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కారంగా తీపిగా చాలా బాగుంటుంది. సంక్రాంతి పండుగ రోజు కంపల్సరీగా మేమైతే చేసుకుంటాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.